కరీంనగర్ సిరి జ్యువెలర్స్ లో అదిరిపోయే బ్రైడల్ కలెక్షన్స్ మీకోసం. త్వరపడండి, Siri jewellers, tower circle, Karimnagar.
Welcome to Suman T V Karimnagar talks. నేను మీ సదాచారి. తొమ్మిది నెలల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత సునీత విలియమ్స్తో పాటు మరో ముగ్గురు ఆస్ట్రోనట్స్ కూడా దివి నుంచి భూమికి క్షేమంగా తిరిగి వచ్చారు. మరి వాళ్ళ ప్రయాణంలో వాళ్ళు ఎదుర్కొన్న క్లిష్ట పరిస్థితులు, మరి వాళ్ళు చేసిన ప్రయోగాల గురించి మనకు వివరించడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రోనామర్ పంజాల శ్రీకాంత్ గారు. వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
శ్రీకాంత్ గారు, చెప్పండి, ఎనిమిది రోజుల్లో తిరిగి వద్దామని వెళ్ళిన సునీత విలియమ్స్ తో పాటు మరో ముగ్గురు ఆస్ట్రోనాట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరిగి రావడానికి తొమ్మిది నెలల సమయం పట్టింది. అసలు వాళ్ళు అక్కడ స్టక్ అయిపోవడానికి గల కారణం ఏంటంటారు?
నాసా హిస్టరీ కనుక చూసుకుంటే అండి, నాసా హిస్టరీలో ఆస్ట్రోనాట్స్ పైకి వెళ్ళి రావడం ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి, దానివల్ల దానికోసం వాళ్ళు ఒక స్పేస్ షటిల్ అని నిర్మించుకున్నారు.
ఓకే.
సుమారు ఒక వంద పైనే వాళ్ళు ప్రయోగాలు చేసి ఒక పెద్ద రాకెట్ పైన దానికి అటాచ్ చేసి ఒక పెద్ద ఇంకొక స్పేస్ క్రాఫ్ట్ దానిలో ఆస్ట్రోనాట్స్ వెళ్ళి వచ్చేవారు అనమాట ఇంతకుముందు.
ఓకే.
సో అదా ఒక వంద ఎక్స్పెరిమెంట్స్ అలా చేశారు. కాకపోతే ఏమైందంటే అంటే ఆ ఈవెన్చువల్గా ఆ స్పేస్ స్టేషన్ ఎలా అయితే బిల్డ్ చేశారో పార్ట్లు పార్ట్లుగా వెళ్ళి అక్కడ వాళ్ళు బిల్డ్ చేశారు. సో అది యునైటెడ్ స్టేట్స్, రష్యా, జపాన్ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ కొలాబరేషన్లో జరిగింది.
okay
సో దానికి వాళ్ళు సుమారు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆస్ట్రోనాట్స్ వెళ్ళి వస్తున్నారు. బిల్డ్ అయిన తర్వాత చాలా పెద్దగా ఉంటుంది, ఒక ఫుట్బాల్ సైజ్ ఫీల్డ్గా ఒక రీసెర్చ్ ల్యాబొరేటరీ, స్పేస్లో ఒక ల్యాబొరేటరీ లాగా అనమాట.
ఓకే.
అక్కడ సైన్స్ ప్రయోగాలు ఇవి చేయడానికి వాళ్ళు నిర్మించుకున్నారు. అయితే ఇక్కడ ఏమైందంటే దాని ఈవెన్చువల్గా నాసాకు కానీ మిగతా వాటికి కానీ చాలా బర్డెన్ అయిపోయింది ఎకనామికల్గా, అంటే ఖర్చు చాలా అయిపోయింది.
okay
సో దీన్ని మనం వేరే కంపెనీకి అప్పగిస్తే బాగుంటుంది అని చెప్పేసి మా టూ థౌజండ్ ఆ ప్రాంతంలో వాళ్ళు రెండు కంపెనీలకు అప్పచెప్పారు. ఏమని, మీరు ప్రైవేట్గా ఒక స్పేస్ క్రాఫ్ట్ నిర్మించండి, మేము మీకు పే చేస్తామని ప్రైవేటైజ్ చేశారనమాట. సో దానికోసం ఆ కాంట్రాక్ట్ రెండింటికి ఇచ్చింది, ఒకటి బోయింగ్కి, ఇంకొకటి స్పేస్ ఎక్స్కి.
okay okay ఓకే.
బోయింగ్ స్టార్ లైనర్ వాళ్ళు ఫస్ట్ నుంచే కొంచెం తడబడుతూ ఉన్నారు, వాళ్ళ టైం లైన్ అనేది ఎక్స్టెండ్ అవుతూ ఎక్స్టెండ్ అవుతూ మళ్ళీ ఎక్స్టెండ్ అవుతూ వచ్చింది.
సో స్టార్టింగ్ నుంచి కొంత ప్రాబ్లం ఫేస్ చేశారు.
కొంచెం ప్రాబ్లం ఫేస్ చేశారు. సో ఎందుకంటే అది రీసెర్చ్ చాలా సంబంధించింది కదండి, science research.
Yeah
So Crew Dragon అంటే ఈ Boeing star Boeing the Starliner, SpaceX the Crew Dragon, ఈ రెండు space crafts వేరే కంపెనీస్ వాళ్ళు నిర్మించుకుంటున్నాయి.
okay ఓకే
ఆ రేస్లో Elon Musk, SpaceX Elon Musk ఈ క్రూ డ్రాగన్ అనేది చాలా ఫార్వర్డ్గా వెళ్ళి వాళ్ళు Experiment చేశారు.
okay.
ఆస్ట్రోనాట్స్ అక్కడికి కార్గో తీసుకెళ్లారు, వచ్చారు, మళ్ళీ ఆస్ట్రోనాట్స్ కూడా తీసుకెళ్లారు. ఇప్పుడు మనం వచ్చింది క్రూ నైన్, అంటే ఆల్మోస్ట్ ఒక టెన్ క్రూస్ వాళ్ళు తీసుకుంటూ వచ్చారు.
ఈ ఆస్ట్రోనట్స్ లో సునీత విలియమ్స్ గారు ఆల్రెడీ రెండు మూడు సార్లు వెళ్ళొచ్చారు.
రెండు మూడు సార్లు వెళ్ళొచ్చారు, అప్పుడేం ప్రాబ్లం ఫేస్ అవ్వలేదు.
అప్పుడు ఏం ప్రాబ్లం ఫేస్ అవ్వలేదు.
So Sunita Williams and Butch Wilmore వీళ్ళు ఏంటంటే వీళ్ళు టెస్ట్ పైలట్స్. ఈ బోయింగ్ స్టార్ లైనర్ కి నాసాను బోయింగ్ కలిపి వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నారు అనమాట.
ఓకే.
అంటే వాళ్ళు ఏం చేయాలి, దాన్ని వాళ్ళు అక్కడికి ప్రయాణం దానిలో ప్రయాణం చేసి అన్ని కరెక్ట్గా సెలెక్ట్ పనిచేస్తున్నాయా లేదా అనేది వాళ్ళు సర్టిఫికేషన్ వాళ్ళు ఇచ్చిన తర్వాతనే అప్పుడు నాసా దాన్ని అప్రూవ్ చేస్తుంది అనమాట.
ఓకే.
ఆ విషయంలో space X the Crew Dragon అయిపోయింది. సో దీనికి టెస్ట్ పైలట్స్ Butch Wilmore and Sunita Williams. So వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే వెళ్ళే క్రమంలో దీనిలో హీలియం ట్యాంక్స్, ఆ హీలియం ట్యాంక్స్ ఉంటాయి అనమాట.
Okay.
అంటే అందులో ఈ ఫ్యూయల్ ఏదైతే ఫ్యూయల్ని ప్రెషర్గా బయటకు పంపించేందుకు హీలియం ట్యాంక్స్ ఉంటాయి. దానిలో లీక్స్ ఏర్పడ్డాయి.
ఓకే.
సో సుమారు ఒక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అనుకుంటా ఆ థ్రస్టర్స్లో ఒక రెండిట్లలో మనకి హీలియం లీక్స్ వల్ల ఒక ఫైవ్ థ్రస్టర్స్ పనిచేయలేదు సరిగ్గా.
ఓకే.
సో అంటే బ్యాకప్ థ్రస్టర్స్ ఉంటాయి అలా అని కాదు, కాకపోతే ఏంటంటే వెళ్ళేటప్పుడు ఆ ప్రాబ్లం వచ్చింది. సో మళ్ళీ ఇంకేమన్నా వచ్చేప్పుడు ప్రాబ్లం వస్తుందా, ఎందుకంటే థ్రస్టర్స్ కూడా సరిగ్గా పనిచేయకున్నా కానీ, ప్రెషర్గా రాకున్నా కానీ, చిన్న డీవియేషన్ ఉన్నా కానీ స్పేస్ క్రాఫ్ట్ కంప్లీట్గా ఎక్కడికో వెళ్ళిపోతుంది.
ఓకే. ఓకే.
సో దానివల్ల వాళ్ళు అక్కడ స్టక్ అయిపోయారు. వెళ్ళేటప్పుడు అక్కడికి ఇక్కడికి ఇన్ఫార్మ్ చేశారు.
సో ఆ కారణంగా తిరిగి రావడం వీలవ్వలేదు.
అదే అదే స్టార్ లైనర్లో తిరిగి రావడానికి మళ్ళీ ఇక్కడ నుంచి టెస్ట్ చేసి ఇక్కడ నుంచి అక్కడ కోఆర్డినేట్ చేసి చేశారు. కానీ బట్ ఫైనల్గా వన్ థ్రస్టర్ ఒకటి మిగిలిపోయింది, మళ్ళీ బ్యాకప్ ఆన్లైన్ కాలేదన్నమాట, ఫెయిల్ అయిపోయింది.
యా.
సో అక్కడికి రావచ్చు, కాకపోతే ఏంటంటే ఇంకా వెళ్ళేటప్పుడు ఏమన్నా వచ్చేటప్పుడు ఏమైనా థ్రస్టర్స్ ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉంది.
ఓకే. సో రిస్క్ ఎందుకు అని చెప్పేసి.
సో అది రిస్క్ ఎందుకు అని చెప్పేసి నాసాలో కూడా fifty fifty percent mixed opinion ఉండే అనమాట.
అవును.
సో కొంతమంది వెళ్ళాలి, ఎందుకంటే అంతకుముందు కూడా చనిపోయారు.
చాలా చాలా వరకు వదంతులు కూడా వ్యాపించినాయి. అంటే సునీత విలియమ్స్ మళ్ళీ వస్తారో రారో అన్న వదంతులు కూడా వ్యాపించాయి కదా.
యా, అంటే అదంతా వదంతులు అండి. బేసికల్గా ఏంటంటే ఈ స్పేస్ క్రాఫ్ట్స్ లో వెళ్ళి రావడము మళ్ళీ అక్కడ రావడము అనేది జనరల్ గా జరుగుతూ ఉంటుంది Regular గా.
Yeah. Yeah.
ఈ క్రూ రొటేషన్ అంటారు. క్రూ అంటే మనకి వాళ్ళ ఆ టీమ్ అన్నమాట, Scientific research team crew అక్కడికి వెళ్తుంది, ప్రయోగాలు చేస్తుంది, మళ్ళీ ఇంకొక క్రూ రాగానే వాళ్ళని రిలీజ్ చేస్తారు.
Yeah.
సో ఈ Rotation పద్ధతిలో ఎప్పుడు అక్కడ ప్రయోగాలు ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఎప్పుడు ఖాళీగా లేదు, ఎప్పుడు ఆస్ట్రోనాట్స్ తో నిండి ఉండే ఉంది.
Okay. ఓకే.
కాకపోతే ఏంటంటే టెస్ట్ పైలట్ కదా ఇది, టెస్ట్ దీన్ని ఇది సర్టిఫై చేస్తేనే స్టార్ లైనర్ నాసా అప్రూవ్ చేస్తుంది.
ఓకే.
అది ఎనిమిది రోజులకు మిషన్ మిషన్ అనేది ఇప్పుడు వాళ్ళు ఆగిపోయారు.
ఓకే.
సో ఇప్పుడు మనకి వాళ్ళు ఎలా రావాలి బేసికల్గా?
శ్రీకాంత్ గారు, ఇప్పుడు తొమ్మిది నెలలు వాళ్ళు అక్కడ గడిపారు కదా. ఈ తొమ్మిది నెలల్లో వాళ్ళు ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొని ఉంటారు స్పేస్లో? అంటే జనరల్గా ఇక్కడ ఉండే వాతావరణం కానీ స్పేస్లో ఉండేది వెదర్ కానీ చాలా తేడా ఉంటుంది కదా.
యా
వాళ్ళు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చిందంటే ఏం చెప్తారు?
యా అంటే వీళ్ళందరూ చాలా ట్రైన్డ్ ఆస్ట్రోనాట్స్ అండి. చాలా మందికి విషయం తెలియదంటే వీళ్ళు నెలల పాటు, సంవత్సరం పాటు వీళ్ళు చిన్నప్పటి నుంచి సునీత విలియమ్స్ కూడా తను చాలా వరకు US comma navy comma నేవీలో పనిచేసింది.
Yeah.
సో వీళ్ళందరూ పైలట్స్ అనమాట.
Yeah.
చాలా రెగ్యులర్ ట్రైనింగ్ ఉంటుంది, దాన్ని మనం తట్టుకోలేము బేసికల్గా.
ఓకే.
సో వాళ్ళందరూ ట్రైన్ అయి ఉంటారు. సో వీళ్ళకి అది కొత్త ఏం కాదు.
Yeah.
సో దీనిలో మనకి ఏంటంటే కొత్త విషయం ఏంటంటే టైం పీరియడ్ టైం పీరియడ్ యూజువల్గా మనకు లాంగెస్ట్ స్టే మనకు సుమారు ఒకటేసారి ఆ నాలుగు వందల ఇరవై రోజులు ఏదో సంవత్సరం పైన ఆస్ట్రోనాట్స్ వాళ్ళు ఉండేవాళ్ళు ఉన్నారు.
ఇక్కడ ఏంటంటే టైం పీరియడ్ ఎక్కువగా. ఓకే.
సో ఇది జనరల్ గా జరుగు అంటే అంత లాంగ్ గా అనుకోకుండా ఉన్నారు. బట్ యూజువల్ గా అయితే ఒక three months, six months, one year అలా జరుగుతూ ఎయిట్ మంత్స్ కి క్రూ రొటేషన్ పద్ధతిలో చేంజ్ అవుతూ ఉంటారు.
ఓకే. అంటే ఇలా okay.
కాకపోతే ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్, అంటే she was a test pilot, test వాళ్ళు చేసుకుందామని చేశారు.
ఓకే.
కానీ ఏంటంటే అక్కడ ఉండిపోవడం వల్ల సో ఎలాంటి పరిస్థితులు అంటే ఇప్పుడు మనకు అంతరిక్షంలో జనరల్ గా మాట్లాడుకుంటే ఇప్పుడు భూమి పైన మనం ఏదైనా ఒకటి బాల్ కానీ ఏదైనా ఒకటి తీసుకుంటే ఇలా విడిచిపెడితే కింద పడుతుంది, ఎందుకంటే గురుత్వాకర్షణ శక్తి.
అవును.
ఇప్పుడు మనం నిలబడి ఉన్నామంటే మన బాడీలో ప్రతి ఇంచు మీ హెయిర్ కూడా గురుత్వాకర్షణ శక్తి వల్ల లాగుతూ ఉంటుంది.
ఓకే.
మసిల్స్, టిష్యూస్, ఈవెన్ మీ హార్ట్ కూడా బ్లడ్ పంప్ చేస్తూ ఉంటుంది కదా, సో ఆటోమేటిక్గా అది కిందికి వెళ్తూ ఉంటుంది.
ఆ, ఆ,
సో ఇప్పుడు హార్ట్ అనేది మసిల్ పంప్ పైకి చేయాలంటే గ్రావిటీకి అగెన్స్ట్గా చేయాలి కదా. సో అంత హార్ట్గా హార్ట్లో పంప్ చేసినప్పుడు పైకి వెళ్తుంది అనమాట.
ఓకే ఓకే
సో ఇదంతా ఈక్వల్గా మనకు ఇక్కడ మనం ఇవాల్వ్ అయినాము, ఇక్కడ మనం మానవులు ఇక్కడ పెరిగినాం కాబట్టి.
ఓకే
అదే మీరు స్పేస్లోకి వెళ్తే కనుక మీరు ఫ్రీగా ఫ్లోట్ అవుతూ ఉంటారు. సో అక్కడ ఏమవుతుంది, ఆబ్వియస్గా ఇక్కడ పంప్ అయింది కిందికి వెళ్ళదు.
ఆ, ఓకే ఓకే
సో ఈ భాగం దగ్గరగా ఉంటుంది కాబట్టి పైకి అంత ఫ్లూయిడ్స్ అన్ని అక్యుములేట్ అయిపోయి మళ్ళీ ఆస్ట్రోనాట్స్ ఫేస్ చూస్తే కనుక అంత పఫీ ఫేసెస్ అయిపోతాయి అన్నమాట, ఇంత ఉబ్బిపోతాయి.
పైకి అవును అవును ఉపయోగపడతాయి.
సో ఇలా ఫ్లూయిడ్స్ అన్ని అక్యుములేట్ అయ్యి విజన్ కూడా కొంచెం దెబ్బతింటుంది, పైకి లేచి ఉంటుంది.
జుట్టు కూడా పైకి లేచి ఉంటుంది. యా
సో ఈ ఫిజికల్ గా కూడా మనకి ఇప్పుడు లెగ్స్ పైన మనం దీనిపైన నిలబడితే మనకి లెగ్స్ కి మసిల్స్ అనేది వర్క్ ఉంటుంది, నడుస్తాం కాబట్టి. సో అక్కడ వర్క్ ఉండదు మసిల్స్ కి.
యా
సో దానివల్ల మసిల్ లాస్ ఉంటుంది, కరిగిపోతూ ఉంటుంది మసిల్.
అవును ఓకే.
సో మనిషి మనకు మసిల్ పని ఉన్నప్పుడే మసిల్ అనేది మసిల్ లాగా ఉంటుంది.
సో స్పేస్లో మనం ఎంత ఎక్కువ రోజులు గడిపితే అంత ఆరోగ్యపరమైన సమస్యలు వస్తూ ఉంటాయి.
ఆరోగ్యపరమైన సమస్యలు హండ్రెడ్ పర్సెంట్.
యా ఓకే.
కార్డియోవాస్కులర్ అంటే హృదయ సంబంధిత, అక్కడ ఇప్పుడు హార్ట్ షేప్ కూడా స్లైట్ గా రౌండ్ గా చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే హార్ట్ కి ఎక్కువ అవసరం ఉండదు, అగైన్స్ట్ అంటే గురుత్వాకర్షణ శక్తికి అగైన్స్ట్ గా పంప్ చేయాల్సిన అవసరం ఉండదు.
ఆ, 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 యా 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 శ్రీకాంత్ గారు, భారత సంతతికి చెందిన Sunitha Williams గురించి మాట్లాడినట్లయితే ఎందుకు తను ఇంత బ్రేవ్ హార్ట్ ఉమెన్ అంటే ఏం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆస్ట్రోనాట్స్ అందరూ చాలా బ్రేవ్ హార్ట్స్ అండి. ఎందుకంటే మా మీరు ఒక విషయం చెప్పాలంటే మీరు ఎక్కడో ఒక అన్నోన్ ప్లేస్కి ట్రైన్ అయ్యి వస్తారో రాలో, ఎందుకంటే అంతకుముందు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అప్పుడు అపోలో మిషన్స్ మూన్ పైకి వెళ్ళినప్పుడు చాలా మంది ఆస్ట్రోనాట్స్ రాకెట్ ఎక్స్పెరిమెంట్స్లో చనిపోయారు.
ఉమ్, Okay.
Columbia space shuttle disaster అప్పుడు కల్పనా చావ్లా కూడా చనిపోయారు, అదర్ సెవెన్ ఆస్ట్రోనాట్స్ చనిపోయారు.
అవును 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 అవును
అంటే స్పేస్ ఫ్లైట్ అనేది ఆల్వేస్ రిస్క్తో కూడి ఉన్న పని అండి.
కూడుకున్న పని.
సో ఒకవేళ మీకు కనుక ఇప్పుడు జనరల్గా సపోజ్ ఢిల్లీకో ఎక్కడికో ఒక ట్రిప్ వెళ్ళాలనుకోండి, మీ ప్రొఫెషన్ అది అనుకోండి, బట్ నైంటీ పర్సెంట్ తిరిగి వస్తారండి, ఒక టెన్ పర్సెంట్ మాత్రం రిస్క్ ఉంటుంది అని చెప్తే
యా అవునండి అవును. బట్ స్పేస్లో రివర్స్లో ninety percent risk, ten పర్సెంటే పాసిబిలిటీ ఉంటుంది.
అట్లా ఏముండదు అంటే అంటే వీళ్ళు దాని తగ్గట్టు చాలా టెస్ట్లు, చాలా రిగరస్గా ట్రైనింగ్, సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా బాగుంటుంది. బట్ that one percent కానీ ఫైవ్ పర్సెంట్ రిస్క్ కానీ ఎప్పుడూ ఉంటుంది.
ఉమ్,
ఎందుకంటే మనకి ఇప్పుడు ఆ స్పేస్ క్రాఫ్ట్ వచ్చే క్రమంలో మళ్ళీ మనం దాని గురించి మాట్లాడుకుందాము. గ్రహ శకలాలు ఉంటాయి చిన్న చిన్నవి, మనకి అవి దానికి తాకినా కానీ అవి చాలా డ్యామేజ్ అవుతుంది.
ఆ, ఆ, అవుతుంది.
సో ఈవెన్ కల్పనా చావ్లా విషయంలో తనకి స్పేస్ ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ఆ ట్యాంక్స్
అంటే ఎన్ని టెస్టులు చేసినా రిస్క్ అయితే ఉంటుంది.
రిస్క్ అయితే ఉంటుంది.
ఉమ్,
సో ఇదంతా చూసుకుంటే కనుక మళ్ళీ ఇప్పుడు తను టెస్ట్ చేసి వద్దామని వెళ్ళింది, అక్కడ స్టక్ అయిపోయింది.
ఉమ్,
సో ఫ్యామిలీ గురించి చాలా దూరం ఉండాలి. మళ్ళీ స్పేస్ క్రాఫ్ట్ అక్కడ మీరు ఉన్నప్పుడు చాలా లోన్లీనెస్ ఉంటుంది. ఎంత ఎంతమంది ఇంటర్నేషనల్ కొలాబరేషన్ ఉన్నా కానీ లోన్లీనెస్ చాలా ఉంటుంది.
ఉమ్,
సో సైకలాజికల్గా ఎఫెక్ట్ ఉంటుంది అది బేసికల్గా.
అవును అవును.
సో మళ్ళీ అట్ the same time మీరు అక్కడ ఖాళీగా ఉండడానికి ఉండదు, ఎందుకంటే మీరు you're trained NASA astronaut.
ఉమ్,
So వాళ్ళు ఏం చేయాలి, ప్రయోగాలు చేయాలి.
యా
సో ఇమీడియట్గా ఓకే లైఫ్లో ఏదైతే అదైతే అందులో మనం ఇక్కడ ఉన్న టైంని యూటిలైజ్ చేసుకోవాలి. వాళ్ళు సుమారు one fifty plus experiments, science experiments చేశారు.
యా
నెలలో ఫుల్గా యూటిలైజ్ చేసుకొని, లేదు మన మానవాళి కోసం కష్టపడాలి, మన టైంని యూటిలైజ్ చేసుకోవాలి, ఫ్యూచర్ తర్వాత మాట్లాడుకుందాము, మనం చేసే ప్రతి ఒక్క మినిట్ నా ఆహ్, వీళ్ళకి యూజ్ అవ్వాలి.
ఉమ్,
అది నేను స్ట్రాంగ్‌గా ఉంటేనే అవుతుందని ఒక చాలా టఫ్‌గా మైండ్ సెట్ ఉంటేనే వాళ్ళు ఆ ప్రయోగాలు చేయగలరు. అంత నార్మల్‌గా ఉండగలరు.
హ్మ్. అంటే తను వాళ్ళ వ్యక్తిగత జీవితం మళ్ళీ నేను తిరిగి చేరుతానో లేదో అన్న
తిరిగి చేరుతానో లేదో అని ఆబ్వియస్‌గా వాళ్ళ కాన్ఫిడెన్స్ ఉంటుందండి. ఎందుకంటే ఆ క్రూ రొటేషన్‌లో చాలా మంది వస్తుంటారు, వెళ్తుంటారు. బట్ అగైన్ చెప్పినట్టు ఈవెన్ యాక్సిడెంట్స్ అనేది that's జనరల్‌గా అవుతుంటాయి.
సరే.
సో ఇదంతా చూసుకుంటే గనక తను మనకు Sunitha Williams చాలా గట్టి మైండ్ సెట్, ఇన్స్పిరేషన్ ఫ్యూచర్ జనరేషన్స్‌కి, ఆహ్, పిల్లలకి గాని, ఫ్యూచర్ జనరేషన్స్ గాని, అంటే ఒక టఫ్ టైం వచ్చినప్పుడు మీ లైఫ్‌లో అనుకోకుండా ఒక సిట్యుయేషన్ వచ్చినప్పుడు ఎలా హ్యాండిల్ చేయాలి అది.
హ్మ్. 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 ఓకే. మరి ఇప్పుడు తిరిగి రావడం కష్టం అనే పరిస్థితి నుంచి సేఫ్‌గా ల్యాండ్ అయ్యారు కదా! అసలు ఆ ప్రాసెస్ ఎలా జరిగింది?
యాహ్! అది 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 ఇంకొక ప్రాసెస్ అండి. అది మాట్లాడుకుంటే సునీత విలియమ్స్ ఎందుకు వీళ్ళందరూ అంత టఫ్ మైండ్ సెట్స్, అంత టఫ్ పీపుల్ అని చెప్పేసి మాట్లాడుకుంటే, ఇప్పుడు ఆహ్, ఆహ్, భూమికి ఒక నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో అది ఇలా తిరుగుతూ ఉంటుంది.
ఆ! ఆ! తిరుగుతా ఉంటుంది.
ఇరవై ఎనిమిది వేల ఆహ్, గంటకి ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ల వేగంతో తిరుగుతూ ఉంటుంది.
So fast. ఆ!
So fast. So అలా తిరుగుతూ ఉన్న దాన్ని మీరు తీసుకొచ్చి ఫ్లోరిడా తీరంలో ల్యాండ్ చేయాలి.
అవును.
నాలుగు వందల కిలోమీటర్లు ఎత్తుతదని.
ఆ!
సో అది ఫస్ట్ ఫోర్ ఫోర్ ఫేజెస్ ఉంటాయండి. First దాని నుంచి డిటాచ్ అయిపోయింది.
ఓకే.
మొన్న డిటాచ్ అయింది కదా, నిన్న మార్నింగ్ డిటాచ్ అయింది.
యాహ్! యాహ్!
సో అలా సెవెంటీన్ అవర్స్ దాని నుంచి డిటాచ్ అయిపోయి దాని ఆహ్, దాని ఆ స్పే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ చుట్టూ ఒక కీపోర్ట్ స్ఫియర్ అని ఉంటుంది అనమాట. రెండు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కీపోర్ట్ స్ఫియర్ ఒకటి, ఆహ్, ఇంకొకటి ఆహ్, ఎలిప్సాయిడ్ అంటారు అనమాట.
ఓకే.
ఈ రెండు ఏరియా నుంచి దూరం వచ్చిన తర్వాత, అంటే స్పేస్ స్టేషన్ నుంచి దూరంలో ఉన్నాము.
ఓకే. దూరం వచ్చింది.
ఇప్పుడు మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అక్కడికి వెళ్ళరాదు ఒకసారి బయటకు వచ్చినా అంటే.
యాహ్!
సో ఆ guide lines, strict guide lines ఉంటాయి. So ఆ డిఆర్బిట్ నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో ఇలా తిరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు తిరుగుతూ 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 ఏం చేస్తారంటే ఫార్టీ కరెక్ట్ మనకి ఏంటంటే ఇప్పుడు మీరు క- ఎంత టెక్నికల్గా ఉంటుందంటే మీరు ఒకటి చూడాలి.
okay.
ఇప్పుడు భూమి ఇలా తిరుగుతూ ఉంటుంది, ఈ స్పేస్ క్రాఫ్ట్ ఇలా తిరుగుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
సో డిఫరెంట్ ఇప్పుడు ఇక్కడ యునైటెడ్ స్టేట్స్ ఉందనుకోండి, మీరు అలా తిరుగుతున్నప్పుడు మీరు ఎలా ల్యాండ్ చేయాలంటే అది ఇక్కడికి వచ్చినప్పుడు ఇలా వచ్చి ఈ బేసికల్గా ఈ ఫ్లోరిడా తీరంలో ఇలా ల్యాండ్ చేయాలి.
హ్మ్. అది.
భూమి తిరుగుతూ ఉంటుంది, ఇది ఇలా తిరుగుతూ ఉంటుంది.
యాహ్! తిరుగుతా ఉంటుంది.
సో ఆ ట్రాజెక్టరీ అనేది ఫస్ట్ స్టెప్ ఏంటంటే డీ ఆర్బిట్ బర్న్ అంటారు ఫస్ట్ స్టెప్.
ఓకే.
అంటే ఆ ఇంత ఎత్తులో నుంచి ఫస్ట్ ఎత్తు దించాలి దాని కిందికి, ఈ భూమికి ఇంత ఎత్తులో నుంచి కొంచెం తక్కువ అవ్వుకుంటూ రావాలి, వేగం తగ్గిస్తూ రావాలి.
హ్మ్. హ్మ్. కింద నుంచి అంటే వేగం తగ్గిస్తూ సేమ్ టైమ్‌లో హ్మ్.
ఎందుకంటే అది మనకు అంత స్పీడ్ నుంచి ల్యాండింగ్ అయ్యే టైం వరకు గంటకి కేవలం ఇరవై ఏడు కిలోమీటర్ల పర్ అవర్ వేగంతోనే ఆ స్పేస్ క్రాఫ్ట్ ప్రయాణి ప్రయాణించాలన్నమాట.
ఆ! తగ్గించాలి. ఆ!
సో అదే చేయాలంటే దానికి చాలా స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ డిఆర్బిట్ బర్న్ ఒకటి, ఇలా తిరుగుతూ తిరుగుతూ వచ్చి స్లో చేసి వాళ్ళు ముందర రాకెట్స్ ఉంటాయి, డ్రేకో రియాక్టర్.
ఓకే. అవును. అవును. హ్మ్.
సో ఇప్పుడు మీరు స్పేస్ క్రాఫ్ట్ ఇలా వెళ్తుంది అనుకోండి, మీరు ఇక్కడ రాకెట్స్ ప్రయోగిస్తే ఆపోజిట్ ఫోర్స్ క్రియేట్ అవుతుంది.
ఓకే. ఓహ్!
మన చిన్నప్పుడు రా- మనం దీపావళి ఇప్పుడు రాకెట్ చేస్తే ఇటు నుంచి వచ్చి పైకి వెళ్తుంది.
ఆ! యెస్. ఇటు నుంచి పైకెళ్ళిపోతుంది.
సో దీనికి ఆపోజిట్ లో ఇట్లా మనం చేశారనుకోండి, ఆపోజిట్ ఫోర్స్ క్రియేట్ అయ్యి slow అవుతుంది, కిందికి పడిపోతుంటుంది.
Force okay. ఓకే.
సో అలా పర్టికులర్ డైరెక్షన్ లో మనం వచ్చి అదంతా పర్టికులర్ క్యాల్కులేట్ చేసి ఫ్లోరిడా తీరం వైపు వెళ్ళేలాగానే మనం ఆ డిఆర్బిట్ బర్న్ అనేది కావాలి.
హ్మ్.
సో అది అట్లా బర్న్ అవుతూ వచ్చి ఒక పదిహేను నిమిషాల తర్వాత లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ గురించి నేను మాట్లాడుతున్నాను ల్యాండ్ అయ్యే ముందు.
Forty five minutes. Yes. హ్మ్.
సో ప పన్నెండు నిమిషాలు మాత్రం అట్లా పడుతుంది. ఎక్కడ నుంచి నాలుగు వందల కిలోమీటర్ల నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వరకు.
నూట
ఆ ల్యాండ్ ఆ డిఆర్బిట్ కూడా ఎలా కావాలంటే అది అంతరిక్షంలో నుంచి మన వాతావరణంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఆ నూట ఇరవై కిలోమీటర్ల ఎత్తులో దాని యాంగిల్ కూడా ఒక సుమారు ఒక సిక్స్ డిగ్రీస్ ఉండాలి.
ఎంటర్ అయ్యాడు.
ఎందుకంటే దాని హీట్ షీల్డ్ ఉంటుంది, ముందర కోన్ ఉంటుంది.
ఓకే ఓకే
ఆ డైరెక్షన్ లోనే మనకు కావాలి. ఎందుకంటే దానికి స్పేస్ క్రాఫ్ట్స్ ఉన్నాయి, మన పారాషూట్స్ ఉన్నాయి, ఇవన్నీ ప్రాపర్గా చే ఎందుకంటే ఇప్పుడు ఇలా అయితేనే మనకు దాని ఎయిర్ రెసిస్టెన్స్ అనేది తక్కువ ఉంటుంది.
ఓకే
ఇప్పుడు మనకు విమానంకు చూస్తే కనుక ముందర ఇలా ఉంటుంది, అదే విమానం సైడ్లో ఇలా వెళ్ళింది అనుకోండి ఎయిర్ రెసిస్టెన్స్ చాలా ఉంటుంది, అది ఎక్కడికి వెళ్ళి అంతరిక్షంలో మిస్ అయిపోయి క్రాష్ అయిపోతుంది.
ఎస్ అవును
So even one degree angle కూడా చాలా ఇంపార్టెంట్. సో అలా వచ్చిన తర్వాత వన్ ట్వంటీ డిగ్రీ నూట ఇరవై కిలోమీటర్ల ఎత్తులో ఉన్నప్పుడు అక్కడ అట్మాస్ఫిరిక్ ఎంట్రీ, వాతావరణంలోకి ఎంటర్ అవుతుంది. అది సెకండ్ ఫేజ్. అది చాలా టఫెస్ట్ ఫేజ్ అది. అంటే అక్కడ ఇరవై ఐదు వేల కిలోమీటర్ల సుమారు ఇరవై ఏడు వేల గంటకి ఇరవై ఏడు వేల కిలోమీటర్లు ప్రయాణిస్తూ ఉంటుంది.
వేగాన్ని తగ్గించాలి, ల్యాండ్ అయ్యే ఫ్లో సముద్ర తీరం కూడా కరెక్ట్గా డైరెక్షన్ ఉండాలి.
వేగాన్ని ఆ డైరెక్షన్ ఉండాలన్నమాట, డైరెక్షన్ ఉండాలి. సో ఈ ఈ ఫస్ట్ ప్రాసెస్ లో ఏదో ఒక చిన్న మిస్టేక్ అయినా కానీ, ఈ ప్లేస్ లో సరిగ్గా యాంగిల్ లేకున్నా కానీ, హీట్ షీల్డ్ కానీ ఇవన్నీ సరిగ్గా పనిచేయవు. ఎందుకంటే హీట్ తట్టుకోవాలి. ఎంత హీట్ ఉందంటే నూట ఇరవై కిలోమీటర్ల ఎత్తులో ఒక్కసారి వాతావరణంలోకి ఎంటర్ అయిన తర్వాత గంటకు ఇరవై ఏడు వేల కిలోమీటర్ పర్ అవర్ వేగంలో దాని ఆ ప్రెషర్ వల్ల, వాతావరణ పీడనం వల్ల అది దాని చుట్టూ ఉన్న హీట్ షీల్డ్ మండిపోతూ ఉంటుంది అనమాట. అట్లాంటి మెటీరియల్ తో క్రియేట్ చేస్తారు వాళ్ళు, కార్బన్ ఫైబర్ ప్లస్ ఇంకోటి పీకా ఎక్స్ మెటీరియల్ అంటారు, ఫినలిక్ ఇంప్రెగ్నేటెడ్ కార్బన్ అబ్లేటర్ అంటారు అనమాట.
ఓకే క్రియేట్ చేస్తారు. అవును
దాని అవుటర్ లేయర్ ఏంటంటే అది బర్న్ అవుతూ కాలి లిటరల్ గా కాలిపోతూ ఉంటుంది, అవుటర్ లేయర్ మండుతూ ఉంటుంది, మండిపోయి ఎగ్జాస్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే
ఆ వద్ద లేయర్ మాత్రం లోపల ప్రొటెక్ట్ చేస్తుంటుంది. వీళ్ళ లోపల ఆ టెంపరేచర్ లో మనం ఈ టెంపరేచర్ లో ఉంటాం అనమాట చెప్పాలంటే.
ఓకే
బయట మాత్రం ఒక సిక్స్టీన్ హండ్రెడ్ టు ఒక పంతొమ్మిది వందల డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది. ఆ లోపల వాళ్ళు అలా పడిపోతూ ఆ స్పీడ్ తగ్గే, ఎందుకంటే ఆ వాతావరణ పీడనం స్పీడ్ తగ్గిపోతూ ఒక ఐదు కిలోమీటర్ల వరకు వస్తుంది.
పడిపోతూ ఓకే
ఈ ఫేజ్ లో మనకు రేడియే రేడియేషన్ కమ్యూనికేషన్ ఉండదు ఆస్ట్రోనాట్స్ తోని, ఏం జరుగుతుందో తెలియదు.
ఓకే
ఎందుకంటే దాని చుట్టూ కాలిపోతూ ఉంటుంది కాబట్టి ప్లాస్మా లాగా ఫామ్ అయ్యి సెన్సార్స్ పనిచేయవు, కమ్యూనికేషన్ బ్లాక్ అవుట్, దాన్ని communication black out phase అంటారు అన్నమాట, లాస్ ఆఫ్ సిగ్నల్ అంటారు టెక్నికల్ గా, ఎల్ఓఎస్ అంటారు.
పనిచేయవు, black యా
సో దాని తర్వాత ఐదు కిలోమీటర్లు ఎత్తుకు వస్తుంది థర్డ్ స్టెప్. ఐదు కిలోమీటర్లు ఎత్తుకు వచ్చిన తర్వాత ఆ రెండు టైప్స్ ఆఫ్ పారాషూట్స్ ఉంటాయి. ఫస్ట్ టైప్ లో ఒక డ్రేకో డ్రోగ్ పారాషూట్స్ అంటారు. అవి అప్పటి వరకు ఒక ఐదు వందల యాభై కిలోమీటర్ల వేగంకు పడిపోతుంది ఐదు కిలోమీటర్ల ఎత్తులో.
okay
ఈ సడన్ గా షూట్ అవుట్ అవుతాయి, అలా స్లో అవుకుంటూ బ్యాలెన్స్ అవ్వకుంటూ వచ్చి, ఎందుకంటే అది దాని ఓరియంటేషన్ కూడా కరెక్ట్ ఉండాలి.
yes yes yes
so అట్లా వచ్చిన తర్వాత ఆ ఫేజ్ లో సుమారు ఒక రెండు వందల కిలోమీటర్ పర్ అవర్ వేగానికి పడిపోతుంది రెండు కిలోమీటర్ల ఎత్తులో ఉన్నప్పుడు.
okay
మళ్ళీ ఈ మెయిన్ పారాషూట్స్, మీరు వీడియో చూసే ఉంటారు, ఆ మెయిన్ పారాషూట్స్ వస్తాయి.
అవును
స్లోగా వాళ్ళు twenty seven kilometre per hour అంటే గంటకు సుమారు ఏడు ఎనిమిది మీటర్లు, ఆ సారీ సెకండ్కు ఏడు ఎనిమిది మీటర్లు ఆ వేగంకి వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు అక్కడ ల్యాండ్ అవుతారు.
యా ఓకే భూమిపైకి తిరిగి వచ్చిన ఆస్ట్రోనట్స్, తొమ్మిది నెలలు స్పేస్ లో గడిపి వచ్చిన ఆస్ట్రోనట్స్ ఉన్నారు కదా, ఇప్పుడు ఇక్కడ పరిస్థితులు వేరుగా ఉంటాయి. సో ఎలాంటి ఆరోగ్య పరిస్థితులు?
యా సో మం- మం- మంచి క్వశ్చన్ అండి.
ఎదుర్కొంటారు?
ఇప్పుడు బేసికల్లీ ఏంటంటే వాళ్ళు అంతరిక్షంలో ఉన్నప్పుడు ఆ తొమ్మిది నెలలు అక్కడ ఈ వాతావరణానికి బాడీలో చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
చెప్పాను, ఎందుకంటే ఆ, మన హార్ట్ అనేది పైకి పంప్ చేస్తూ ఉంటుంది, మసిల్స్కి వర్క్ ఉండదు, మన బోన్ డెన్సిటీ, ఎముకల్లో కాల్షియం శాతము, దాని డెన్సిటీ సాంద్రత కూడా తగ్గిపోతుంది.
ఓకే. అవును
ఎందుకంటే పని ఉండదు. ఇప్పుడు మనం నిలబడితే మన బోన్స్కి వర్క్ ఉంది, ఎందుకంటే Gravity ఇదంతా మన స్ట్రక్చర్ నిలబెడుతుంది.
అవును. Yeah. Yes. ఎస్.
కానీ అక్కడ వర్క్ ఉండదు కాబట్టి ఒక సుమారు ఒక ట్వంటీ పర్సెంట్ బోన్ లాస్. ఆ బోన్ లాస్ కూడా మళ్ళీ బాడీ ఫిల్టర్ చేస్తే కిడ్నీస్ పైన ఎఫెక్ట్ Bone అనేది.
Yeah yeah. మళ్ళీ మళ్ళీ అంటే ఈ ఆరోగ్య పరిస్థితులు ఇక్కడికి తగ్గట్టుగా సెట్ అవ్వడానికి ఎంత టైం పట్టొచ్చు?
యా, సో ఇమే ఇమీడియట్గా సుమారు ఒక ఆరు నెలలు అంటే ఇమీడియట్గా స్టార్ట్ అవుతుందండి వాళ్ళ రికవరీ. దీని ఆస్ట్రోనట్స్ వచ్చిన తర్వాత వాళ్ళని రీకండిషనింగ్ అంటారు అనమాట, ఆ ఫేజ్లో ఉంటారు.
ఓకే. ఉమ్,
సో ఇమీడియట్గా రాగానే ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళని దా క్యాప్సూల్ నుంచి బయటకు తీసిన తర్వాత వాళ్ళకు ఇమీడియట్గా మళ్ళీ గ్రావిటీలో ఉంటారు. సో అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెన్స్గా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళు మళ్ళీ ఒకసారి ఏంటంటే హార్ట్ అనేది మళ్ళీ కిందికి పంప్ చేస్తూ ఉంటుంది.
ఉమ్,
సో పైన అంతా బ్లడ్ ఎక్కువ ఉండదు. సో వాళ్ళకి డిజీనెస్, కన్ఫ్యూజ్ స్టేట్,
యా. ఆ,
ఒక లైట్ హార్టెడ్నెస్, హెడేక్, ఇట్లా వన్ నాజియా, వామిటింగ్ సెన్సేషన్.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మనకి ఇన్ ఇయర్ బ్యాలెన్స్ సిస్టమ్ అంటారు.
ఉమ్,
ఇక్కడ మన చెవిలో బ్యాలెన్స్ చేయడానికి సపోజ్ ఎట్లా అంటే మనం ఇప్పుడు బిల్డింగ్స్ వీళ్ళు చేసే వర్కర్స్ ఉంటారు కదా, చిన్న ఆ బ్యాలెన్సింగ్ కోసం చిన్నది ఒకటి ఇట్లా వాడుతూ ఉంటారు వాటర్ లెవెల్ కోసం.
ఉమ్, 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 ఎస్ ఎస్.
సో ఇవి మనకి ఇయర్ కూడా అట్లా పనిచేస్తుంది అనమాట. మనం ఎట్లా హెడ్ ఎలా తిరుపుతున్నాము, సో ఇదంతా మనము బ్యాలెన్స్ ఎలా అవుతున్నాం అనేది ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది మన మన బ్యాలెన్స్ అనేది.
ఓకే.
సో స్పేస్ లో ఇదంతా డిస్టర్బ్ అయిపోతుంది కదండి, స్పేస్ లో ఏముండదు, గ్రావిటీ ఉండదు.
ఉమ్, ఏముండదు. ఎస్ ఎస్.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇమీడియట్ గా మోషన్ సిక్నెస్ ఉంటుంది, పడిపోతూ ఉంటారు, వాళ్ళు నిలబడలేరు.
ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నిలబడలేరు, ఎందుకంటే కాళ్ళకి ఆల్మోస్ట్ నైన్ మంత్స్ తర్వాత వాళ్ళకు ఆల్మోస్ట్ they need to, అంటే చిన్నప్పుడు ఎట్లా నడుచుకుంటారో మళ్ళీ అట్లా నేర్చుకుంటారు కొన్ని రోజులు.
నిలబడలేరు నిలబడలేరు. చిన్న మళ్ళీ అది నేర్చుకోవాలి.
సో అదనమాట. సో హార్ట్ కూడా కిందికి పంప్ చేస్తూ ఉంటుంది మళ్ళీ, సో పైకి మళ్ళీ మళ్ళీ వెళ్ళదు మనకు పైకి
అంటే ఆల్మో ఆల్మోస్ట్ లేదు, ఒక సిక్స్ మంత్స్ వరకు వాళ్ళకి రికవరీ స్టేజ్ లోనే ఉంటారు.
రికవర్. సో వాళ్ళు ఏంటంటే కింద కంప్రెషన్ గార్మెంట్స్ కొన్నిసార్లు వేసుకుంటారు, అంటే గట్టిగా టైట్ ఉండడం వల్ల ఆ బెడ్ అనేది మళ్ళీ అంటే హార్ట్ వీక్, మసిల్స్ వీక్ అవుతాయి.
ఓకే.
సో హార్ట్ మళ్ళీ ఇక్కడ ఇక్కడ గురుత్వాకర్షణ శక్తికి అలవాటు పడాలి. సో దాని తర్వాత సైకలాజికల్గా కూడా వాళ్ళు చాలా ఎఫెక్ట్గా ఉంటుంది.
Yeah yeah.
ఇంకా అక్కడ లోన్లీనెస్ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి కంప్లీట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, మళ్ళీ కొత్త అనుభవం లాగానే ఉంటుంది.
Yes yes.
సో లోన్లీగా ఫీల్ అవుతూ కూడా ఉంటారు వాళ్ళు.
Yeah yeah yeah.
So ఇదంతా వాళ్ళకి ఒక వన్ వీక్ నుంచి ఇమీడియట్ గా బ్లడ్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి, న్యూరలాజికల్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి, Cardiovascular ఉంటాయి.
Fine. Okay.
వన్ డేలో కంప్లీట్ గా వాళ్ళు డాక్టర్స్ పరిధిలోనే ఉంటారు. హ్యూస్టన్ స్పేస్ జాన్సన్ స్పేస్ సెంటర్లోనే వాళ్ళని మానిటర్ చేస్తూ ఉంటారు. ఒక వన్ వీక్ తర్వాత ఈవెన్చువల్గా మెల్లి మెల్లి వాళ్ళు హెల్ప్ చేసి రన్ చేయడము, సాల్ట్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే బ్లడ్ బ్లడ్ ప్రెషర్ అనేది పెరగాలి Salt intake కోసం.
Yeah yeah.
So salt intake, exercise, so ఇదంతా ఒక ప్రాసెస్ అనమాట. సో కంప్లీట్గా జనరల్గా బోన్ డెన్సిటీ రికవర్ కావడానికి వన్ చేయడానికి కంప్లీట్గా చూసుకుంటే ఒక సిక్స్ మంత్స్ అయితే పడుతుంది.
Yeah.
బోన్ ఫ్రాక్చర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే బోన్ డెన్సిటీ సుమారు ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ తగ్గిపోతుంటుంది కదా.
అవకాశం కూడా ఉంటుంది. చాలా వరకు తగ్గుతుంది. ఎస్.
బై ఛాన్స్ లో పడిపోయినా కానీ బో వాళ్ళ బ్యాక్ పెయిన్స్ కూడా వస్తుంది. ఇప్పుడు స్పేస్ స్పైన్ ఏంటంటే మనకు వెనకాల స్పైన్ ఉంటుంది కదా, ఆ వెన్నుముక అనేది స్పేస్ లో ఎలాంగేట్ అయి ఉంటుంది.
యా.
ఎందుకంటే మనం ఇక్కడ నిలబడితే ప్రతి ఒక్క మనం కిందికి లాగుతుంది. సో మన స్పైన్ అనేది కొంచెం కంప్రెస్ అయి ఉంటుంది.
ఓకే. కంప్రెస్ అయి ఉంటుంది.
సో పైకి వెళ్తే ఇలా ఉంటుంది కదా. సో వాళ్ళు కిందికి రాగానే మళ్ళీ slip slipped disc problems, back back ache రావడము, ఇదంతా మళ్ళీ వాళ్ళు రికవర్ కావాలన్నమాట.
యా. యా. ఫైనల్లీ శ్రీకాంత్ గారు, ఇప్పుడు భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్ స్పేస్లోకి వెళ్ళి తిరగడం తిరిగి రావడం చాలా గర్వకారణం. అంటే ఈ ఈ విధానం చూసుకుంటే సునీత విలియమ్స్ని ఇన్స్పైరింగ్గా చేసే ఇప్పుడు మీలాంటి ఆస్ట్రోనట్స్ కానీ కొత్తగా ఈ రంగంలోకి రావాలనుకున్న ఆస్ట్రోనట్స్కి ఎలాంటి విషయాన్ని నేర్చుకోవాలంటారు?
యా, సో జనరల్గా ఏంటంటే మనం స్పేస్ గురించి ఆలోచిస్తే అంటే అండి, ప్రతి పిల్ల పిల్లల్లో యాక్చువల్గా స్పేస్ గురించి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది.
యా.
ఎందుకంటే ఇప్పుడు మన అంతరిక్షంలో చూసుకుంటే కనుక మనకి సూర్యుడు అనేది ఒక నక్షత్రం. మీరు నైట్ నైట్ రాత్రి ఆకాశంలో చూస్తే కొన్ని లక్షల నక్షత్రాలు కనబడతాయి.
యా. నక్షత్రం కనిపిస్తాయి.
సో వాటి చుట్టూ కూడా ప్లానెట్స్ ఉంటాయి.
Yeah.
మరి అక్కడ మనలాంటి లైఫ్ ఉందా, అట్లాంటి వేరే ఏలియన్ లైఫ్ ఉందా అనేది సో పిల్లల్లో చాలా క్యూరియాసిటీ ఉంటుంది. ఇప్పుడు Sunitha Williams కానీ మనకి కల్ తన పేరు స్వాతి మోహన్, మన రీసెంట్గా చీఫ్ ఇంజనీర్ ఇక్కడ Mars పైన ఒక పెద్ద రోబోట్ ల్యాండ్ చేయడంలో తను చాలా కీలక పాత్ర పోషించింది అనమాట.
Yes. Okay. Okay.
So తనకి ఇన్స్పిరేషన్ ఎక్కడ వచ్చిందంటే చిన్నప్పుడు ఇలాంటి స్పేస్ మూవీస్ చూసింది అనమాట. ఇలా వెళ్ళి వేరే గ్రహం పైకి వెళ్ళడము, అక్కడ నైన్ ఇయర్స్ ఉన్నప్పుడు తను ఇన్స్పైర్ అయింది.
Okay.
ఇంకొక తను ఇంకొక ఇంకొక లేడీ కూడా ఉందన్నమాట నాసాలో చేసేది. తను వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ పైన కూర్చోబెట్టుకుని మూన్ చూపించాడు అనమాట.
చూపించేవాడు.
సో అక్కడికి వెళ్తే ఎలా ఉంటుందని చెప్పేసి అప్పుడు తను ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు తనకు అది ఇన్స్పిరేషన్.
యా. yeah.
So space చాలా మందిని ఇన్స్పైర్ చేస్తుంది. మన కల్పన చావ్లా లాంటి వీళ్ళు కూడా స్పేస్ గురించి ఇన్స్పైర్ అయిన వాళ్ళే.
యా. యా. ఈ రంగంలోకి కొత్తగా రావాలను రావాలనుకునే వాళ్ళకు ఏం చెప్తారు?
సో యా, సో స్పేస్ అంటే జనరల్గా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. అంటే మీరు జనరల్గా మీరు ఆలోచించండి, జనరల్గా మీరు ఒక ఏదో ఒక పెరిగి ఏదైనా ఒక జాబ్లో చేసే వాళ్ళు, సపోజ్ ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు అనుకోండి, Software job criticize చేయట్లేదు, బట్ అదే ఇమాజిన్ మీరు ఒక నాస్ ఒక మార్స్ పైకి వెళ్ళు, మూన్ పైకి వెళ్ళు, ఒక స్పేస్ క్రాఫ్ట్లో ఒక ప్రోగ్రామింగ్ చేస్తే ఆ థ్రిల్లింగ్ వేరే ఉంటుంది అనమాట.
Yes. Yes.
So ఇలా ఆపర్చునిటీస్ చాలా ఉంటాయి. ఇస్రో యంగ్ టాలెంట్ని చాలా ఎంకరేజ్ చేస్తుంది. వాళ్ళకు ప్రైవేట్ టెస్ట్లు, ఎంట్రన్స్ టెస్ట్లు ఉంటాయి. సో స్పేస్ అనేది చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుందండి.
Yeah.
So Sunitha Williams ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఒకటే అండి, ఎందుకంటే టఫ్ టైమ్స్లో కూడా లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, ఎలా యూజ్ చేసుకోవాలి, సో అలా అవన్నీ చూసుకుంటే కనుక లైఫ్లో చాలా సక్సెస్ఫుల్ అవుతామండి.
Yes. Yeah. Thank you Srikanth.
yeah, thank you అండి.